This prayer, Asatoma Sadgamaya.
కానీ మన జీవితంలో నిజంగా ఆనందం కావాలి అంటే, నిజంగా జీవితంలో విజయాన్ని సాధించాలి అంటే ఖచ్చితంగా మనం అధర్మం నుంచి ధర్మం వైపుకి వెళ్ళాల్సిందే, అధర్మాన్ని వదిలిపెట్టి ధర్మాచరణ చేయాల్సిందే.
So Gurudev Swami Shivananda Maharaj gives this Asatoma Sadgamaya. He gives in another sutra form, cultivate virtues, eradicate vices and cultivate virtues. Eradicate vices and cultivate virtues. That is one sadhana we have to do. Cultivate virtues in life and eradicate vices.
అందుకే ఇదే ఈ ప్రార్థనలో ఏదైతే చెప్పబడిందో అదే గురుదేవ స్వామి శివానందజీ మహారాజ్ వారి యొక్క ఉపదేశాల్లో మనందరికీ ఏం చెప్పారంటే, మొట్టమొదటగా మన లోపల ఉండేటువంటి దుర్గుణాల్ని తొలగించుకోండి, సద్గుణాన్ని అలవరుచుకోండి అని గురుదేవ్ మనకి చెప్పారు.
So that is for spiritual seekers and also for a happy life, we should avoid doing wrong things. We should cultivate virtues and to the extent possible avoid vices. If you don't do that, whatever be the wealth, whatever be the best circumstances we have, we will not be able to lead a peaceful and happy life.
కాబట్టి మనము ముఖ్యంగా ఆధ్యాత్మిక జీవితంలో సాధన చేస్తూ ఉండాలంటే ఖచ్చితంగా మనము ఈ అధర్మం సంపూర్ణంగా వదిలిపెట్టేసేయాలి. వీలున్నంత వరకు మ్యాక్సిమం అధర్మం మనం వదిలిపెట్టి ధర్మాచరణ చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే మన ఆధ్యాత్మిక పురోగతి అప్పుడు మాత్రమే ఉంటుంది.
So everyone